నిషేధిత మావోయిస్టు సిపిఐ పార్టీకి చెందిన అజ్ఞాతంలో ఉన్న ఇద్దరు మావోయిస్టులు కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ ముందు లొంగిపోయారు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియాతో ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ పలు హింసాత్మక ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొని ఇద్దరు మావోయిస్టులు లొంగిపోవడం జరిగిందని తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టు సభ్యులు గుర్రాల విజయ్ కుమార్ అలియాస్ ఆకాష్ తండ్రి చంద్రశేఖర్, చర్ల గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారని తెలిపారు. సోడి బాలకృష్ణ తండ్రి వీరయ్య, పెద్ద ఉట్టపల్లి గ్రామం, బీజాపూర్ జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని తెలిపారు. వీరిద్దరూ పోరు వద్ద ఊరు ముద్దు ఆయుధాలను మరియు అజ్ఞాతాన్ని విడిచి జనజీవన స్రవంతిలో కలవాలనే సంకల్పంతో లొంగిపోతే పునరావాసం కల్పిస్తామన్న నమ్మకంతో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇద్దరు సభ్యులు జిల్లా పోలీసుల ఎదుట లొంగిపోవడం జరిగిందని, పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలు మరియు లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణను గురించి తెలుసుకొని ఇకపై తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకొని మావోయిస్టులు లొంగిపోవడం జరిగిందని తెలిపారు.
మండలం, కొత్తగూడెం డిస్ట్రిక్ట్. ఈయన రెండు వేల ఇరవై రెండు సంవత్సరం హిడ్మా నాయకత్వంలో సిపిఐ మావోయిస్ట్ పిఎల్జిఏ ఫస్ట్ బెటాలియన్లో పార్టీ మెంబర్గా పనిచేస్తున్నారు. ఆ తర్వాత సప్లైస్ టీమ్ మెంబర్గా ఉన్నారు. తర్వాత టెక్నికల్ టీమ్ మెంబర్గా కూడా ఉన్నారు. అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత బెటాలియన్లో టెక్నికల్ టీమ్ మెంబర్, యాక్టివ్ మెంబర్గా he has been working. ఇతను జూన్ రెండు వేల ఇరవై నాలుగు పూసుగుప్ప సిఆర్పిఎఫ్ క్యాంప్ పై జరిగిన దాడిలో పాల్గొన్నారు. జూలై రెండు వేల ఇరవై నాలుగు Gummiguda firing, September twenty twenty four Gundrajugudem firing, December twenty twenty four Palaguda firing and ఈ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు తంబెల్పట్టి ఫైరింగ్లో కూడా he has participated. ఇందులో ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. అలాగే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తుమరిల్ ఫైరింగ్ అండ్ మల్లంపేట్ ఫైరింగ్లో కూడా ఈయన పార్టిసిపేట్ చేశారు. అలాగే ఫిబ్రవరి ఈ నెల పెద్ద ఊట్లపల్లి ఫైరింగ్లో కూడా he has participated. అలాగే ఇవాళ సరెండర్ అవుతున్న second U G cadre Sodi Balakrishna son of Veeraiah, ఇతనికి ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి.
ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్కి చెందిన వ్యక్తి. ఇతను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో చర్ల ఏరియా కమిటీ మిలీషియా మెంబర్గా చేరడం జరిగింది. ఆ తర్వాత he has taken active part in C P I Maoist party and ఇప్పుడు లొంగిపోతున్న సమయానికి ఈయన చర్ల కమిటీ ఏసీ మెంబర్గా పనిచేస్తున్నాడు. ఇతను ప్రభుత్వం ప్రకటించిన ఈ అజ్ఞాత మావోయిస్టులకి అండ్ సరెండర్డ్ మావోయిస్ట్కి ఒక మంచి రిహాబిలిటేషన్ స్కీమ్ కూడా ఉంది తెలంగాణలో. సో ఏ ప్రాంతం వారైనా కూడా ఎక్కడికైనా వచ్చి సరెండర్ కావచ్చు అండ్ వాళ్ళకి పునరావాస పథకాలు ఉన్నాయి అండ్ వాళ్ళు స్వతంత్రంగా జీవించే విధంగా అన్ని రకాల సహాయము వాళ్ళకి అందించబడుతుంది. సో ఈ సందర్భంగా నేను మరొకసారి I appeal to all U G cadres, Kamareddy జిల్లాకు సంబంధించిన వారు, ఇతరులు అందరికీ కూడా సరెండర్ అయిన ఇద్దరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించబడతాయి. వాళ్ళకి రిహాబిలిటేషన్ స్కీమ్ ప్రకారం వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వబడతాయి. Thank you. Kamareddy జిల్లా పోలీస్ శాఖ తరఫున అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులందరికీ కూడా I appeal to them, జనజీవన స్రవంతిలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. తెలంగాణ మావోయిస్టులు వారి గ్రామాలకు తిరిగి రావాలి, తెలంగాణలో అభివృద్ధికి తోడ్పడాలి అని కోరుతున్నాను. సిపిఐ మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతలేమితో ఇంకా చాలా కారణాలతో పూర్తిగా బలహీనమైపోయింది అండ్ అజ్ఞాత మావోయిస్ట్ ఉంటుంది, అవి ఉంటాయి. అలాగే మన రిహాబిలిటేషన్ దీని ప్రకారం వాళ్ళకి కేసెస్ వాటి గురించి కూడా డీటెయిల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది.